Hi hello friends, welcome back to our channel. ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి అయితే మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మరోసారి శుభవార్త అయితే ఉంది. సో ఎవరైతే అంగన్వాడీ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే భారీ శుభవార్త అయితే ఉంది. సో దాని గురించి అయితే మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఇలాంటి జాబ్ నోటిఫికేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మీకైతే పోస్ట్ వివరాలు అయితే చెప్తాను. సో మన తెలంగాణలో వచ్చేసి భారీ నోటిఫికేషన్ అయితే ఉంది అంగన్వాడీ జాబ్స్ కోసం. మనకి దాదాపు 11,000 వరకు అయితే అంగన్వాడీ జాబ్ నోటిఫికేషన్ ఉందని మనకైతే సీతక్క అయితే చెప్పడం అయితే జరిగింది. సో తను వచ్చేసి మనకి పంచాయతీరాజ్ శాఖ దానికైతే మంత్రిగా చేస్తుంది కాబట్టి సో దాని కిందనే వచ్చేసి మనకైతే ఇది కూడా వస్తుంది. సో మనకైతే దాదాపు చూసుకుంటే 11,000 నోటిఫికేషన్లు అయితే అతి త్వరలో అయితే మేము విడుదల చేస్తామని చెప్పారు. దాదాపు చూసుకుంటే మనకి ఇప్పుడు అంగన్వాడీ కేంద్రంలో కూడా ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. సో దాదాపు దీనికి ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళకైతే 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు అయితే ఉండాలని చెప్తున్నారు. సో దాదాపు మనకైతే ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే వచ్చేసింది. దాదాపు మనకి ఆన్లైన్ ప్రాసెస్ కూడా అతి త్వరలో అయితే స్టార్ట్ అవుతుంది. సో దాని గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి మీ ఫ్యామిలీలో కూడా ఎవరికైతే అంగన్వాడీ అప్లై చేసుకోవాలని ఉందో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేయండి. So thank you for watching friends. జై హింద్.